అమ్మ, ఇది మీకు ఎందుకు ఇస్తున్నాను అంటే, మీరు ఈ సొసైటీకి మాలాంటి విత్తనాలు వేసే ఒక పెద్ద వృక్షాన్ని ఇచ్చారు. ఆ వృక్షానికి ఒక వాల్యూ అనమాట. ఇది గిఫ్ట్ అనుకోవద్దు, ఏమి అనుకోవద్దు, ఇది ఒక గౌరవం అంతే. చాలా thanks అండి.
ఇద్దరు అమ్మా, కూర్చోండి.
నమస్తే. అలాగే మన డాక్టర్ గారు వాళ్ళ అమ్మగారు కూడా ఒకసారి, యాక్చువల్లీ నాకు పాత్ వేసిన వాళ్ళు అక్క అయితే, అలాగే సీడ్ వేసిన వాళ్ళు మన సార్ అయితే, అలాగే దానికి వాటర్ వేసి చెట్టుగా, అంటే నాకు ఫెసిలిటీస్ ఇచ్చారు ఇక్కడికి రావటానికి, ఇవన్నీ వాటర్ పోసే అనే ఫీలింగ్లో చూస్తున్నాను. దానికి బదులుగా ఆరోగ్యదాత్రికి చాలా thanks అమ్మా.
ఒకసారి ఒకసారి ఒకసారి.
Thank you అండి ఈ అవకాశం ఇచ్చినందుకు. ప్లీజ్ మీ లంచ్ మీరు కంటిన్యూ చేయొచ్చు.
నువ్వు చేస్తావు కదా, అందరూ కలిసి.